హాయ్ అండి, నేను మీ జోగి బ్రో. పెరుగు ప్యాకెట్లో మొక్కలు పెంచవచ్చు అని చెప్పి, అలాగే కేజీ మట్టి కూడా లేకుండా చిన్న కవర్లో కూడా మనము chamanti మొక్క పెంచవచ్చు అని ఇంతకుముందు నేను నాటి చూపించాను మీకు. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ లింక్లో చూడండి. పాత వీడియోలో నేను నాటిన విధానం అంతన్నా మట్టి ఎంత ఏ విధంగా వేశాను అనేది కూడా మీకు తెలుస్తుంది. ఇప్పుడు అది పెరిగి అలా పెద్దదై ఇంకా మనకు పూలు కూడా పూసింది. అయితే మనం కూడా ఈజీగా ఈ విధంగా పూయించవచ్చు. పువ్వులు చిన్న చిన్న కవర్లో కూడా పెంచవచ్చు. చూసారా చక్కగా ఎంత చక్కగా మళ్ళీ రెడీ అయిపోయింది. ఇంకా తర్వాతకి ఇంకా పూలు పూసింది. మనం సీజన్లో ఏం చేయాలంటే ఆ నెక్స్ట్ మనకు వెనుక కూడా పూలు పూసే విధంగా ప్లాన్ చేసుకొని వెనుక కొన్ని మొక్కలు నాటుకుంటే ఈ విధంగా మనకి ఇప్పుడు పూలు వస్తాయండి. ఈరోజు మనకు ఫిబ్రవరి 21, కానీ ఇప్పుడు నాకు ఈ పూలు పూస్తున్నాయి. మిగతా ముందువన్నీ నా పూలు అయిపోయాయి, అవన్నీ కట్ చేశాను. మళ్ళీ పూలు వస్తాయా రావా అన్నది కూడా తెలియదు. ఈ విధంగా మనం మెలకువలతో ఫాలో అయితే మనకు చక్కగా పూలు వస్తాయి. మీరు కావాలంటే నా ఛానల్లో ఫాలో అవ్వండి. అలాంటి ట్రిక్స్ అండ్ టిప్స్ చాలా ఉంటాయి అన్నమాట. chamanti పువ్వులు కానీ, గులాబీ పువ్వులు కానీ, మందార పువ్వులు కానీ, ఏ పువ్వులు కూడా చిన్న చిన్న కుండీల్లోనే నేను పూయిస్తుంటాను. ఎందుకంటే నాకు మొక్కలు ఎక్కువ పెంచడం అలవాటు, ప్లేస్ లేదు కాబట్టి, రెస్ట్రిక్షన్స్ ఉంటాయి కాబట్టి నేను ఈ విధంగా చేస్తుంటాను. ఇదిగోండి చూసారా ఎంత చక్కగా పూలు వచ్చాయి. మరి ఇదన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చి ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరో మంచి వీడియోతో ముందుకు వస్తాను. హ్యాపీ గార్డెనింగ్, టేక్ కేర్ అండి.